టీటీడీ గోశాలలో ఆవులు చనిపోయాయని వైయస్సార్సీపీ తప్పుడు ప్రచారం చేస్తోందని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆదివారం ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మండిపడ్డారు గోశాలలో వంద గోవులు చనిపోయాయని టిటిడి మాజీ చైర్మన్ బోమన కరుణాకర్ రెడ్డి చేసిన ప్రచారంలో వాస్తవం లేదని ఆయన పేర్కొన్నారు మత విద్వేషాలను సృష్టించేందుకు ఆయన కుట్ర చేస్తున్నారని ఆరోపించారు భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా తప్పుడు ప్రచారం చేస్తూ తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టను దిగజార్చే ప్రయత్నం చేస్తున్నారని ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు ఆరోపించారు దేవతలతో సమానంగా కొలిచే గోమాతలపై కూడా అసత్య ప్రచారం చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు గోశాలలో ఆవుల సంరక్షణను రెండు వందల అరవై మంది ఉద్యోగులు పర్యవేక్షిస్తున్నారు చెప్పారు గత వైఎస్ఆర్సీపీ హయాంతో పోల్చుకుంటే ప్రస్తుతం అక్కడ అధునాతన సదుపాయాలు ఏర్పాటు చేశామన్నారు తాను నాస్తికుడని ప్రకటించుకున్న భూమన కరుణాకర రెడ్డి టిటిడి చైర్మన్ గా ఉన్నప్పుడు తిరుమలలో అనేక అవినీతి అక్రమాలు దోపిడీలు జరిగాయని ఎమ్మెల్యే రామకృష్ణ ఆరోపించారు ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు టీడీపీ నాయకులు అవ్వరు సత్యనారాయణ పూలకులు రాజేశ్వరరావు బీరాం రాజేశ్వరరావు పోలంరెడ్డి కోటేశ్వరరావు జంపాల ప్రకాష్ పునుగోటి విశ్వనాథం ఇతర నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు నాయకులందరికీ కూడా పేరుపైన నమస్కారాలు తెలియదు ఏటీడీ గోశాల పైన కరుణాకరికి తప్పుడు ప్రచారం ప్రారంభించారు ఆయన గోశాలలో మంద చనిపోయినాయి అని చెప్పడం అవాస్తవం మామూలుగా కూడా ఏదైనా వయసు అయిపోతే ఎప్పటి నుంచి ఉన్నాయి కాబట్టి ఇది ఒకటారా చనిపోవచ్చు దాన్ని ఊతత్వంలో పెట్టి ఆయన వంద చనిపోతున్నాయి రోజు చనిపోతున్నాయి అని చెప్పి చేయడం తప్పుడు ప్రచారం ఆ ట్రైవర్లో అసలు సరిగ్గా మేత పెట్టిన దాఖలాలు కూడా లేవు సరిగ్గా పట్టుకున్న దాఖలాలు కూడా లేవు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో అక్కడ రెండు వందల అరవై మంది పనిచేస్తూ ఉన్నారు చిన్న బిడ్డల్లాగా చూసుకుంటూ అవి వింతే ఆ బిడ్డలు కూడా సొంత బిడ్డలాగా చూసుకుంటూ అలా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు కరుణాకర్ చెప్పేటువంటి మాటల్ని ఎవరు నమ్మకం చెప్పిన కూడా తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా వేళకేదైనా ఉంటే ఒక ఐదారు సరిపోవచ్చు అంతేగాని నేను చెప్పినట్టు వంద సరిపోలేదు ఉండేది రెండు వందల అరవై వంద సరిపోతే ఇంకనేమో రోజు కొందరిపోతే వేళకొందరిపోతే పూర్తి అయిపోతాయి కాబట్టి ఇది అని చెప్పడం కూడా తెలియజేస్తూ గతంలో వీళ్ళు చేసినటువంటి తప్పులు అన్నీ మీకు తిరుమల దేవస్థానం మీద తిరునాకం ఏమేమి మాట్లాడడం కూడా తెలుసు ఏడు కొండలు ఐదు కొండలు చేస్తాను నల్ల రాయే కదా అని రకరకాలుగా మాట్లాడేటువంటి వ్యక్తులు నేను చెప్పాను కూడా వీళ్ళు ఆంధ్రులు ఐదు కోట్ల మంది జనాభాని అవమానించట్టు ఎప్పుడు కూడా హిందువులు ఎక్కడున్నా కానీ వెంకటేశ్వర స్వామి అంటే భక్తి శ్రద్ధలతో పూజిస్తారు పవిత్రంగా పోయి దర్శించుకుంటారు అలాంటి ఏరియాని ఈయన ఒక్కరికీకరించి మాట్లాడటం మంచి పద్ధతి కదని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా జియో ట్యాగి ప్రతి పశువు పైన ఉంటాయి మరణాలపై కూడా తెలుస్తుంది ఎంత అబద్ధాలు చెప్తున్నాడు జియో ట్యాగింగ్ ఉంది ఎప్పుడైనా చెక్ చేసుకోవచ్చు నీకు ధైర్యం దమ్ము ధైర్యం ఉంటే నేరుగా వెళ్ళక్క రెండు వందల మంది ఉన్నారు పనిచేసేవాడు వాళ్ళని అడుగు చెప్తారు అంతేగాని మీడియా ముందు కూర్చొని అప్పుడు ప్రచారం చేయడం మంచి ఫలితం కాదని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను కరుణాకరుడు అతను ఒక నాస్తికుడు ఆయన దేవుడి మీద వీళ్ళ మీద అంత కూడా నమ్మకాలు లేదు ఆయన నాస్తికుడు గతంలో కూడా ఎన్నో మాట్లాడాడు సినిమాల గురించి కాబట్టి నాస్తికుడు కాబట్టి అదే మాట్లాడాడు అదే ఐదు కోట్ల ఆంధ్రులు కూడా మనసును బాధ పెట్టేలాగా మాట్లాడాడు ఇలాంటి వాటి ఉంటారా అని చెప్పినా కూడా ఆయన మళ్ళీ చైర్మన్ కూడా చేశాడు ఈఈడి చైర్మన్ కూడా కరుణాకర్ చేశాడు మరి ఎంతమంది భక్తులు వచ్చేది ఒక నమ్మకం లేకపోతే ఎందుకు వస్తారు మంది భక్తులు కాబట్టి మంచి పద్ధతి కాదని చెప్పని కూడా తెలియజేస్తూ ఏదైనా ఉంటే నీకు డౌట్ ఉంటే ఆ కోసానికి వెళ్ళు చూడు అడుగు తెలుసుకో మాట్లాడు అంతేగాని ఎక్కడో ప్రశ్నలో కూర్చొని మాట్లాడడం మంచి పద్ధతి కాదని చెప్పని కూడా తెలియజేస్తూ ఆ రోజు కరుణాకరుణ్ణి కానించి సుబ్బారెడ్డి కానించి వీళ్ళందరి టైంలో ఏమేమి జరిగాయో కూడా తెలుసు అందరికీ జరగని తప్పు లేదు ఆ విధంగా తప్పులు జరిగాయి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో అలాంటి తప్పులు జరిగేదానికి అవకాశం లేదు మరి ఎంతోమంది భక్తులు వచ్చి ప్రియ దర్శనం కానీ అన్నీ కూడా బ్రహ్మాండంగా దర్శించుకునే విధంగా ఈరోజు ఏర్పాటు చేశారు షెడ్లో ఉన్నటువంటి పాలు ఇవ్వడం కానీ టైం అయితే భోజనాలు ఇవ్వడం కానీ అన్నీ కూడా ప్రతిరోజు ఆ తిరుమలలో జరుగుతూ ఉంటాయి ఆ రోజు వీళ్ళ ప్రభుత్వంలో పట్టించుకున్న నాది లేట్ ఈరోజు ఆ పరిస్థితి కాదు కాబట్టి ఇది మంచి పత్రిక అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం కరోనా కంటే ఒక అవినీతి పడు అక్రమాలతో టీటీడీ ఖజానానం దారి మంచిది కూడా కరోనా కింద చెప్పినప్పుడు చెప్పారు